కృష్ణా జిల్లా గుడివాడలో వైకాపా ఎమ్మెల్యే కొడాలి నాని ఎన్నికల ప్రచారంలో తెలుగుదేశం జెండా పట్టుకుని ఓ మహిళ నిరసన తెలిపింది. వైకాపా పాలనలో రాష్ట్రం అతలాకుతలమైందని ఆరోపించింది. ఎన్నికల ప్రచారం కోసం వైకాపా నాయకులు భారీగా జనసమీకరణ చేశారని తెలిపింది. వైకాపా కార్యకర్తలు వెళ్తున్న క్రమంలోనూ తెదేపా మహిళా నేత అసిలేటి నిర్మల వెనక్కి తగ్గకుండా తెలుగుదేశం జెండాతో నిరసన కొనసాగించింది.
చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా నాదొక చిన్న కోరికండి. చంద్రబాబు నాయుడు గారు వితంతువులు, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది రెండు వేల పంతొమ్మిదిలో. దాన్ని ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి పెంచి నాలుగు వేల రూపాయలు ఇస్తాను, మీకు జులై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ మీ అందిస్తాను అన్నారు. సంతోషం. దానికి పెన్షన్ దారులందరి తరపు నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అన్న మీరు ఈ కేటగిరీలో ఇంకొందరిని పెంచి పెన్షన్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. అందులో నోటిదూల కేటగిరీలో రోజా, వల్లభనేని వంశీ, పేర్ని నాని, జోగి రమేష్ వీళ్ళైతే, మహానటుల కేటగిరీలో జగన్మోహన్ రెడ్డి, వెల్లంపల్లి, క్యాన్సర్ కేటగిరీలో మా గురువు గారు కొడాలి నాని గారు ఉన్నారు. దానితో పాటుగా మతి భ్రమ పిచ్చి కేటగిరీలో ఈ ఐదేళ్లుగా పాపం జగన్మోహన్ రెడ్డి పెట్టిన టార్చర్ కి మతి భ్రమించి ఏది చూసినా చంద్రబాబు నాయుడు గారు చేశారనే భ్రమలో ఉన్నటువంటి మన కాకాని గోవర్ధన్ రెడ్డి, అలాగే అంబటి రాంబాబు, ఈ టైప్ లో వీళ్ళందరికీ కూడా మీరు పెన్షన్ ఏర్పాటు చేసి జులై నెలలో మీరు ఖచ్చితంగా వాళ్ళందరికీ ఏడు వేల రూపాయలు పెన్షన్ అందిస్తారని కోరుకుంటూ మీ పుట్టినరోజు సందర్భంగా వాళ్ళందరికీ కూడా ఈ గుడ్ న్యూస్ నేను చెప్తాను. వీళ్ళందరికీ కూడా మీరు పెన్షన్ ఇస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.